Hi friends, welcome to our channel R K tutorial. Friends, daily job news క్లాస్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నటువంటి latest job notifications అందించడం జరుగుతుంది. సో ఈరోజు కూడా మరొక మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. చాలామంది ఎదురు చూస్తున్నటువంటి అప్డేట్ వివరాలు చూద్దాము. సో వివరాలకు వెళ్దాం. గుంటూరు జిల్లా కాకుమానులో పర్యటించిన హోంమంత్రి మేకతోటి సుచరిత ప్రజలతో నాడు ప్రజల కోసం నేడు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆమె, పోలీస్ శాఖలో ఉద్యోగాల భర్తీకి జనవరిలో నోటిఫికేషన్ విడుదల చేస్తున్నాము. ఈ నోటిఫికేషన్ ద్వారా ఆరు వేల ఐదు వందల ఉద్యోగాలను భర్తీ చేస్తాము. ఇకపై ఏటా జనవరిలో పోలీస్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ ఇస్తామని అన్నారు. సో ఇంతకుముందే సీఎం గారు ఒక ప్రకటన అయితే చేశారు, ఆరు వేల ఐదు వందల ఉద్యోగాల భర్తీ డిసెంబర్లో ఉంటుంది అని. సో ఈ యొక్క ప్రకటన ద్వారా మనకి క్లియర్ కట్గా తెలుస్తుంది ఏంటి అంటే, ఈ యొక్క నోటిఫికేషన్ డిసెంబర్లో కాదు, రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరము జనవరిలో రానుంది అని. సో ఇక్కడనే చాలామందికి వచ్చేటువంటి డౌట్ ఏంటంటే, సో జనవరికి వచ్చేసరికి ఏజ్ వన్ ఇయర్ అనేది పెరుగుతుంది కదా. సో అందరికీ ఏజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి చాలామంది లాస్ అయిపోతారు ఈ యొక్క జనవరిలో నోటిఫికేషన్ ఇవ్వడం వల్ల. సో డిసెంబర్లో ఇస్తే కనుక వన్ ఇయర్ సేవ్ అయ్యే అవకాశం ఉంటుంది డిసెంబర్లో. కాబట్టి జనవరిలో నోటిఫికేషన్ కనుక ఇవ్వాలి అని గవర్నమెంట్ కనుక నిర్ణయం తీసుకున్నట్లయితే ఖచ్చితంగా ఏజ్ లిమిట్ టూ ఇయర్స్ అయితే పెంచే అవకాశం ఉంటుంది ఏపీలో. ఆల్రెడీ తెలంగాణలో త్రీ ఇయర్స్ పెంచడం జరిగింది. ప్లస్ వన్ ఇయర్ కూడా ఇంకా ఏపీలో యాడ్ చేస్తే బాగుంటుంది అని అందరూ కోరుకున్న విధంగానే గవర్నమెంట్ అయితే ఖచ్చితంగా ఏజ్ లిమిట్ ఒకవేళ ఆరు వేల ఐదు వందల ఉద్యోగాల భర్తీ నోటిఫికేషను జనవరిలో రిలీజ్ చేస్తే కనుక పెంచే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి ప్రిపేర్ ఇప్పటి నుంచే మీరు మొదలుపెట్టినట్లయితే ప్రిపరేషన్ ఖచ్చితంగా మీరు ఉద్యోగం పొందుకునే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది ఉంటుంది ఫ్రెండ్స్. సో మీ యొక్క ప్రిపరేషన్కి యూజ్ అయ్యేటువంటి క్లాసెస్ అన్ని subjects including mathematics, arithmetic arithmetic reasoning and అలాగే మెంటల్ అబిలిటీ. సో ఈ విధంగా ప్రతి క్లాసెస్ డీటెయిల్ క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్స్తో మన ఛానల్లో అందించడం జరిగింది ఫ్రెండ్స్. సో జనరల్ నాలెడ్జ్ కానివ్వండి, polity, economy, history, geography, so ఈ విధంగా ఎవ్రీ సబ్జెక్ట్ పైన క్లియర్ కట్ క్లాసెస్ మన ఛానల్లో ఉన్నాయి. వాటి లింక్స్ అన్ని కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా ఆ యొక్క క్లాసెస్ని మీరు ఫాలో అవుతున్నట్లయితే ఎవరైతే పూర్ స్టూడెంట్స్ మనీ పెట్టి కోచింగ్ తీసుకోలేని వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈ యొక్క క్లాసెస్ అనేవి తప్పకుండా యూజ్ అవుతాయి. సో ఆ క్లాసెస్ని వాచ్ చేయండి. ఇంకా మీరు ఏదైనా సపరేట్ క్లాసెస్ కావాలి అనుకుంటున్నట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు మీకు కావాల్సినటువంటి సబ్జెక్ట్స్ పైన క్లాసెస్ అయితే ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you friends, thanks for watching. Have nice day. Bye.